హాయ్ ఫ్రెండ్స్, మరో లిటిల్ ప్రిన్సెస్ వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేనైతే షాప్లో ఉన్నాను. ఎగ్స్ చూడంగానే ఈ వంటకం అయితే గుర్తొచ్చింది. సరే మనం ఎందుకు ట్రై చేయకూడదు అని వీడియో అయితే స్టార్ట్ చేశాను. మామూలుగా ఈ వీడియో చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ చిన్న పాపతో టైం మనకు కుదరదండి. మామూలుగా రెడీ అయ్యి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో తీసే వాళ్ళు లేరు, రెడీ అయ్యే టైం లేదు. అందుకని ఇలా వీడియో అనేది స్టార్ట్ చేసేసాను సడన్గా. నేను ఇప్పుడు చేసే వంటకం పేరు బన్ పుడ్డింగ్ అండి. చాలామంది యూట్యూబ్లో ఆల్రెడీ చేసి ఇది పాత వంటకం వంటకం అయిపోయింది. చూడడానికి భలే టెంప్టింగ్గా ఉంటుంది ఈ ఐటము. సరే మనం కూడా ట్రై చేద్దాం, తప్పే ఉంది దాంట్లో అనేసి ట్రై చేస్తున్నాను. షాప్లో అన్నీ ఉన్నాయండి, కావాల్సిన పదార్థాలన్నీ అన్నీ డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నేను టూ ఎగ్స్, బన్నులు ఒక మూడు, పాల ప్యాకెట్టు, అలాగే చక్కెర తీసుకున్నాను. కావలసిన పదార్థాలు అవే అండి. చాలామంది వీడియోస్లో చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. అలా మేము కూడా సరదాగా ఇలా ట్రై చేసాను. అంటే చిటికేస్తే ఒక్కొక్క ఐటమ్ వచ్చే మాదిరి. కావాల్సిన పదార్థాలు అయితే ఇవేనండి: చక్కెర, బన్ను, ఎగ్స్, పాలు అనమాట. ఒక మిక్సీ జార్లో ఇవన్నీ కలిపి మిక్సీ మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ జార్ తీసుకొని బన్ను తుంచి వేసాను. అలాగే టూ ఎగ్స్ వేసుకున్నాను, పాలు పోస్తాను, చక్కెర అన్నీ ఇక్కడ మిక్సీ జార్లో వేసేసి ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టాలండి. ఇక్కడ చక్కెర అయితే నేను చాలా ఎక్కువ చూపిస్తున్నాను గిన్నెలో, కానీ అంత అవసరం లేదండి, తగినంత మీకు తీసుకోండి. నేను అంగట్లో ఉంది కదా అని గిన్నె నిండా తీసుకున్నాను, అంత అవసరం లేదు. అన్నీ మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టుకొని మనమైతే ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అక్కడ బన్ ఒకటే ఉంది, మిగతా ఐటమ్స్ అన్నీ కొంచెం ఎక్కువగా ఉన్నాయని అనిపించింది. అందుకని నేను టూ బన్నులు తీసుకున్నానండి. అన్నీ మిక్సీలో మిక్సీ జార్లో వేసి ఇప్పుడైతే నేను మిక్సీ పడుతున్నాను వాటిని. ఒకసారి మిక్సీ పట్టి చూశాను, అవి ఎందుకో నాకు చాలా పల్చగా ఇంకా వాటర్ మాదిరే ఉన్నట్టు అనిపించాయి. కానీ అలా కాకుండా కొంచెం క్రీమీగా రావాలనేసి నేను ఇంకొక బన్ తీసుకొని మళ్ళీ వేసి మిక్సీ పట్టానండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి మనకి. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో ఉంచేసి కింద వేడి నీళ్ళల్లో పెట్టి మనం జున్ను ఎట్లా వేడి చే జున్ను పాలు ఎట్లా వేడి చేస్తామో ఆ విధంగా దీనిని కూడా పొయ్యి మీద పెట్టి వేడి చేయాలండి. ఇంకొక బౌల్లో కొంచెం చక్కెర వేసి చిటికెడు నీళ్ళు వేస్తే మనకు సిరప్ అనేది ఒకటి తయారవుతుంది. అదే అండి ఆ పైన రెడ్ కలర్లో కనిపించే సిరప్. ఫస్ట్ దాన్ని పోసేసి తర్వాత మనం తయారు చేసిన మిక్స్చర్ని అందులో వేసేసి జున్ను మాదిరి వేడి చేసుకోవాలి. తర్వాత ఇలా తయారవుతుందండి. అది బాగానే వచ్చింది టేస్ట్ అయితే. Subscribe, bye.